ఇంకా సీరియస్ గానే ఉన్నాడా నేను డీల్చానా అంత లేదురా చిన్న కిక్ రాడి ఇరిగిపోగలదాడు ఏమిటి మూడు అడుగులు లేదు డీల్ హే రాజేవాడు వచ్చాడు వాడే చూసుకుంటాడు లే నువ్వు చచ్చేవాన్నంత మాత్రం చచ్చినట్టేనా నాను కోపంలో ఏదో అంటే బాధపడతాం ఏంటి నువ్వు ఆయన కొడుకువి కాదు ఇప్పుడు మా ఫ్రెండ్వి ఒక్క విషయం గుర్తుంచుకో అశోక్ నాన్న అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతాం ఎవడరా ఎవడరా నీకు చెప్పింది నేను బాధపడుతున్నానని అంటే నువ్వు ఫీల్ అవ్వడం లేదా ఫస్ట్ టైం అవుతాయి కదరా ఫీల్ అవ్వడానికి అలవాటైపోయింది కానీ ఇక్కడ నొప్పిగా ఉందిరా ఈ నొప్పి ఎంత ఎక్కువ అయితే నాన్న మనసు మార్చుకుని ఇంటికి నన్ను పిలిచిన రోజు ఆనందం అంత ఎక్కువగా ఉంటుందిరా పిలుస్తాడు తప్పకుండా పిలుస్తాడు నువ్వేంట్రా బాబు మొహం లా పెట్టేశావు నాన్న తిట్టింది నన్ను నిన్ను కాదు కదా నవరా బాబు మొహం చూడలేక చచ్చిపోతాను బాకీ తీర్చమంటే నవ్వుతావేంట్రా నీ బండికి చేసిన రిపేర్లకి నీ బాకీ ఎప్పుడో చెల్లైపోయింది ఏంటి జోకా రెండు సార్లు రిపేర్ చేస్తే సరిపోద్దా ఏంటి రెండు సార్లే గత ఆరు నెలలుగా నీ బండి మీ ఇంట్లో కన్నా మా షెడ్ లోనే ఎక్కువ ఉంది నన్ను రెచ్చగొట్ట మాకు నేను అసలే మనిషిని కాదు నీకు కూడా తెలిసిపోయిందన్నా వాడు అంత పబ్లిక్ యూ చెప్పాడు ఇంత ధైర్యం వాడికి ఓకే ఓకే ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు అయితే మాత్రం నీకు చెప్పేస్తాడా అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు ఓకే వెళ్ళా ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేసాడు ఏంటి అయినా వాడిని నువ్వెందుకు వదిలేసావే ఓకే ఓకే నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు నీకు ప్రాణాల మీద ఏ మాత్రం ఉన్నా ఇక్కడతో ఆపే మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు ఈ జేపీని ఎవరు ఎవరు టచ్ చేయలేరు తప్పు తప్పు కుంటల్లో పొడువు కుంటల్లో కుంటల్లో పొడువు ఇదిగో ఇది కూడా తీసుకో పొడువు కేకే గారిని చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు అందుకే తచ్చాడు తమ్ముడు ఆ కేకే నా కింద నా కాళ్ళ కింద బతికి లేదా వేణి చంపితే చాలా బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు అంతవరకు వాడు బతకడు ఆ కేకే గాన్ని చంపడం వీడిని చంపినంత ఈజీ కాదు తెలుసు అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నాడు ఆ కేకే గాడికి వాళ్ళే కరెక్ట్ వాళ్ళు సాక్ష్యాలే కాదు వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు డేవిడ్ రా చెప్పు అన్నా బీహార్ వాళ్ళ సిటీలోకి వచ్చేసారన్నా చూడ్ డేవిడ్ వాళ్ళని రిసీవ్ చేసుకొని కావాల్సిన అరేంజ్మెంట్ చూసుకో

మాకు మాకు తెలుగు తెలుగు వచ్చు ఇక్కడ చాలా అవసరం డబ్బు తెచ్చావా పని పూర్తయ్యంతవరకు జాగ్రత్త కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు ఈ హోటల్లో ఈ హోటల్ మాది నువ్వేం ఫిగర్ చేయకు కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా ప్లానా ప్లాన్ చేయడానికి అరే తమ్ముడు ఎక్కడ ఉంటాడో చెప్పు వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు ఎప్పుడు ఏపుడేయాలో చెప్పు బాస్ డైరెక్ట్ గా వెళ్లి పటాక్ లేపేస్తా అంతే కేల్కత్తా కికిస్ ఇస్ వెరీ డేంజరస్ వెలో మీర ఒక అడుగు అంతా ఉనికిపోతావేం ది బిహారీ గ్యాంగ్ వందా మడ్డర్లు చేశా సీఎం ని కూడా లేపాం కేకే ఒక లెక్క సాలా అరే బాయ్ నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు ఫిగర్ मत కరో కేకే క ఫుట్ అవుతే కావా जाओ వాళ్ళు వచ్చినట్టు మూడో కంటి కూడా తెలియకూడదు ఓకే అలాగే ఉంటాను థ్యాంక్ యూ మిస్టర్ డేవిడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేతాం వెరీ డేంజరస్ బీహారీగా వదిలేస్తా నిన్ను చంపితే బీహార్లో నా గురించి ఎవరు చెప్తారు బీహార్ గే కే అంటే ఎంత డేంజరస్ ఇక్కడ జరిగింది చెప్పు నన్ను చంపడానికి ఎవ్వరూ ఆంధ్ర రాకూడదు మద్దర్లు అలా చేయాలి నన్ను చూసి నేర్చుకో ఇక మిగిలింది వాడ తమ్ముడు అమ్మే అది జరగదు తంపడం అంత ఈజీ కాదురా పంట వీడి తమ్ముడు కూడా బతకూడదు